Hello everyone, welcome back to my channel. Friends అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే నేను అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఒక చిన్న వ్లాగ్, ఎందుకంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, సో దానికోసమని నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేసాను నేను. సో ఫస్ట్ అయితే నేను టీ పెట్టేశాను, అందరికీ ఇచ్చేసాను. ఇంకా రైస్ పెట్టాను లంచ్ బాక్స్ కోసమని. ఇలా రైస్లోకి క్యాబేజీ క్యారెట్ కూర వండుతున్నాను అనమాట. అంటే ఈ కర్రీ లాగా చేస్తున్నాను, ఫ్రై అయితే కాదు. సో ఇదేంటంటే మా మార్నింగ్ మార్నింగే నా రొటీన్ అనమాట. డైలీ ఇలా ఏదో ఒక కర్రీ చేసేసి లంచ్ బాక్స్ పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకెక్కడ ఏంటంటే క్యాబేజీ కూర కూడా అయిపోయింది. మాకైతే ఇక్కడ మార్నింగ్ నుంచి నైట్ నుంచి వర్షం పడుతుంది, చాలా బాగుందనేసి అది కూడా షూట్ చేసి పెట్టాను, ఒకసారి చూసేయండి.
ఇప్పుడే వర్షం పడిందండి. నైట్ నుంచి పడుతూనే ఉంది, ఇప్పుడు కొంచెం ఆగింది వర్షం అయితే. క్లైమేట్ అంతా ఎలా ఉంది చూడటానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, అందుకే ఈ వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఇప్పుడిప్పుడే ఇదిగోండి సూర్యుడు కూడా అలాగా మబ్బుల చాటు నుంచి వస్తున్నాడు బయటికి. కాకపోతే అంత ఎర్రగా ఏమీ లేదు, నార్మల్గా ఉంది, కూల్గాన. ఇలా ఉంటే బాగుంటుంది. వర్షం పడితే మాత్రం ఏంటో నాకు అస్సలు ఇష్టం ఉండదు. నైట్ అంతా వర్షం పడింది చాలా.
సో విషయానికి వచ్చేస్తే ఇంకా లోపలికైతే వచ్చేసాను. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా టైం అయితే అయిపోతుందండి, అందుకనేసి బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ, సో నేను చేసిన క్యాబేజీ కర్రీ కలిపి పెట్టేద్దాము అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళకి ఇదే పెడుతున్నాను నేను ఈరోజు మార్నింగే. ఇంకా ఏమి తినబుద్ధి కాదు కదా, ఆయిల్ ఫుడ్స్ అవి ఎందుకు అనేసి ఇది పెడుతున్నాను అనమాట నేను. సో క్యాబేజీ కూరతోటి పెట్టేశాను. ఇంకా మా వీళ్ళు వెళ్ళే టైంకి ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉందన్నమాట. ఈలోగా తినేసి పిల్లలు వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మధ్యాహ్నం వేరే వర్క్స్ ఉంటే అవన్నీ చూసుకొని ఇంకా ఇదైతే నైట్ అయిపోయింది అన్నమాట. అయితే మా మేనల్లులు ఉన్నారు, వర్షం కూడా పడుతుంది బయటన, అందుకనేసి ఇక్కడ బిర్యానీ అయితే చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట నేనైతే. ఇంక ఈ బిర్యానీ అయిపోయిన తర్వాత ఇంకా వీడియో అనేది ఇంకా ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అంతా ఇంకా తీయలేదు, మర్చిపోయాను అనమాట వీడియో. సో ఇక్కడ ఏంటంటే మా బాబు ఆ ప్లేట్ తీయడానికి, ఆ చికెన్ చూపించడానికి అని కష్టపడిపోతున్నాడు. సో దానికని నేను తీసాను అనమాట. చాకుతో కాస్త జరిపితే అది జరిగింది, అది వీడియో తీస్తున్నాడు. వీడియో తీస్తానంటే సరే తీయి అనేసానంటే వీడియో తీస్తున్నాడు అనమాట. ఇక్కడైతే నేను ఇంకా వంటకి సిద్ధపడ్డాను. ఇంకా అవన్నీ ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను. నేనైతే బిర్యానీ చే చేస్తున్నాను కదా, వాడేమో వీడియో ఇంకా అలాగ అటు ఇటు కదుపుతూ తీస్తుంటే ఇంక నాకు చిరాకు వచ్చేసి ఇంక ఇక్కడితో ఆఫ్ చేసి అని చెప్పాను అనమాట.
అందుకని ఇంకా అక్కడితో అంటే చిన్నగా తీసానమాట వ్లాగ్ అనేది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా అయితే మాకు బిర్యానీ అయిపోయింది, డిన్నర్ కూడా అయిపోయింది. ఇంకా అన్నీ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకా రేపు మార్నింగ్ రొటీను పెడుతూ ఉంటాను. Thank you for watching.